ఓకే రైట్ వెళ్ళొచ్చు. కార్కి డివైడర్కి టూ ఫీట్ గ్యాప్ ఉండే అంతే. Right right okay right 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 వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే చూసుకోవచ్చు, ట్రాఫిక్ కొద్దిగా హెవీగా ఉన్నట్టుంది. Right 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 okay right వెళ్ళొచ్చు. Right okay right horn. లారీలు హెవీగా వస్తున్నాయి రాంగ్ రూట్లో నుంచి, కొంచెం లెఫ్ట్గా ఉండాలి. ఓకే ట్రాఫిక్ ఎక్కువ ఉంది చూసుకో, హార్న్ వాడాలి. స్లో. ఓకే రైట్ వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళొచ్చు, right okay horn okay horn మళ్ళీ ఓకే హార్న్ రాంగ్ రూట్లో చూసారా, రాంగ్ రూట్లోంచి కొంచెం లెఫ్ట్కి. ఓకే వెళ్ళొచ్చు, రైట్ ఓకే రైట్ వెళ్ళొచ్చు, వెళ్ళిపోవచ్చు. రైట్ కొంచెం లెఫ్ట్కి, కొంచెం లెఫ్ట్కి. ఓకే కొంచెం రైట్, ఇప్పుడు రైట్కి ఉండాలి చూసుకో. ఓకే రైట్ ఓకే వెళ్ళొచ్చు, రైట్ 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 వెళ్ళిపోవచ్చు. ఎదురు క్రాస్ రోడ్ వస్తుంది, కొంచెం బ్రేక్ టచ్ చేయాలి. ఓకే ఆటో వస్తుంది కదా, హార్న్ వాడాలి. హార్న్ ఓకే కొట్టచ్చు, హార్న్ కొట్టచ్చు, హార్న్ కొట్టచ్చు, హార్న్ కొట్టాలి కొట్టాలి. ఓకే ఓకే హార్న్ ఓకే కొంచెం రైట్ ఉండి ఓకే వెళ్ళొచ్చు రైట్. మళ్ళీ ఎదురు నాలుగు రోజులు జంక్షన్ చూసుకోవాలి, స్లో అయ్యి బ్రేక్ టచ్ చేసుకోవాలి. ఓకే హార్న్ వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు, హార్న్ కూడా ఉండాలి. వెళ్ళొచ్చు రైట్ వెళ్ళొచ్చు, horn okay okay right horn brake. Cycle వెళ్తుంది కదా, బ్రేక్ బ్రేక్ క్లచ్ డౌన్ చేయాలి. అది ఓకే ఇప్పుడు రైట్గా ఉండాలి. ఓకే రైట్ వెళ్ళొచ్చు. ఓకే కొంచెం లెఫ్ట్గా ఉండొచ్చు. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు.